Anna Rambabu గారిని గెలిపించండి. మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేయండి. పొదిలి టౌన్లో ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాను గెలిపించాలని కోరుతూ కుటుంబ సభ్యులు ప్రచారం. సేవా గుణం కలిగిన అన్నా రాంబాబును గెలిపిద్దాం. ఘన స్వాగతం పలికిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్సార్సీపీ అభ్యర్థి అన్నా రాంబాబును గెలుపు కోసం ఆయన సతీమణి దుర్గాకుమారి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. సొంత నిధులతో అందరికీ సాయం చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రజాభివృద్ధికి పాటుపడే రాంబాబును గెలిపించాలని ఆమె ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. భార్య దుర్గాకుమారితో పాటు కుమార్తె సౌజన్య, కోడలు అనూష మంగళవారం రాత్రి పొదిలి టౌన్లోని ఐదు, ఆరో వార్డులోని దాసరిగడ్డ, తహసీల్దార్ కార్యాలయం ఏరియా, ఓబుళశెట్టివారి వీధిలోని పలు ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మార్కాపురం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Anna Rambabu, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే సాధ్యమని, వచ్చే ఎన్నికల్లో జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేయడం ద్వారా మన నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడదామని వారు ఈ సందర్భంగా ప్రజలను కోరారు. ప్రజలకు మేలు చేసేందుకు జగనన్న చేస్తున్న కృషిని ప్రజలెవరూ మరవలేనిదన్నారు. అందుకే రానున్న ఎన్నికల్లో తిరిగి జగనన్నను సీఎంగా ఎన్నుకోటానికి రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ముందుగా ఎమ్మెల్యే అన్నా కుటుంబ సభ్యులను పొదిలి టౌన్లోని పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా సన్మానించి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల, టౌన్ పరిధిలోని వైసీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.